ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో Allu Arjun చేసిన పని గురించి ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. సెలబ్రిటీలు చేసే ప్రతి అడుగు, ప్రతి చేసే ప్రతి పని అభిమానులు, మరీ ముఖ్యంగా నెటిజన్లు గమనిస్తూ ఉంటారు. తెలుసో తెలియకో వారు చేసిన పని ఒక్కోసారి పెద్ద చర్చకు దారితీస్తూ ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రచారం చివరి రోజు ఐకాన్ స్టార్ Allu Arjun చేసిన పనిపై కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది. Allu Arjun తన స్నేహితుడు వైసీపీ ఎమ్మెల్యే అయిన శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతు తెలిపేందుకు శనివారం నంద్యాల వెళ్లారు. సతీ సమేతంగా నంద్యాల వెళ్లిన Allu Arjun వైసీపీ అభ్యర్థి చేయి పట్టుకుని మరీ మద్దతు ప్రకటించిన విషయం విదితమే. ఇక్కడ వైసీపీ అభ్యర్థికి Allu Arjun మద్దతు ప్రకటించడం ఒకటైతే, Allu Arjun ఎంచుకున్న టైమింగ్ మీద ప్రస్తుతం సోషల్ మీడియాలో పెద్ద చర్చ నడుస్తోంది. ఒకవైపు బాబాయ్కు మద్దతుగా గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ పిఠాపురం వెళ్తే, Allu Arjun వైసీపీ అభ్యర్థికి మద్దతుగా నంద్యాల వెళ్లడంపై నెటిజనం భిన్నంగా స్పందిస్తున్నారు. మరి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ Allu Arjun తీరుపై ఆగ్రహం వ్యక్తం చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఈ ఇష్యూపై చాలామంది స్పందిస్తూ ఉండగా తాజాగా Allu Arjun తమ్ముడు అల్లు శిరీష్ గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, మా ఫ్యామిలీకి రాజకీయాలంటే ఇష్టం లేదు. మా అన్నయ్య నంద్యాలకి వెళ్ళింది ఆయన స్నేహితుడి కోసం మాత్రమే, అంతేగాని వేరే పార్టీ రాజకీయం కోసం కాదు. దీన్ని రాజకీయం ఎవరూ చేయవద్దు. దీన్ని చాలా పెద్ద ఇష్యూ చేస్తున్నారు. మా అన్నయ్య ఎలా చేస్తారనేది నేను ఊహించలేదు అంటున్నారట అల్లు శిరీష్ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.